ఈరోజు అప్పటికప్పుడు ఇంట్లో ఏం లేకపోయినా సరే బియ్యంతో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు దాకా బియ్యం తీసుకున్నాను. వీటిని దోరగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండర్లో వేసి మెత్తగా పొడి చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అరకప్పు దాకా బెల్లం తురుము, ఒక కప్పు దాకా నీళ్లు పోసి ఈ బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఈ సిరప్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి డ్రై నట్స్ని వేయించుకోవాలి. నేను జీడిపప్పు మాత్రమే తీసుకొని వేయించుకున్నాను. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదే ప్యాన్లోకి మళ్ళీ రెండు మూడు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి ముందుగానే పొడి చేసి పెట్టుకున్న రైస్ ఫ్లోర్ని వేసి రెండు మూడు నిమిషాల పాటు మళ్ళీ రోస్ట్ చేసుకోండి ఈ నేతిలో. ఆ తర్వాత పావు కప్పు దాకా కొబ్బరి తురుము వేసి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ వేసుకొని రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసి కలుపుకోండి. ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని లడ్డూల్లా చుట్టుకోవచ్చు. రవ్వ లడ్డూల్లా హార్డ్గా వస్తాయి, కానీ మనం తింటూ ఉంటే రవ్వ రవ్వలా గట్టి గట్టిగా తగులుతూ ఉంటుందండి. మనకు తినడానికి కూడా అంత ఇష్టం అనిపించదు. కాబట్టి సాఫ్ట్నెస్ కోసం కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఉడికించుకోండి. ఒక కప్పు దాకా నీళ్లు పడతాయి. ఈ మిశ్రమం నీళ్లు పోస్తున్న వెంటనే పీల్చుకుంటూ ఉంటుంది. కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ ఈ మిశ్రమాన్ని ఉడికించుకుంటే సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే జాగ్రత్తగా చేయి కాలుతుందండి. లడ్డూల్లా చుట్టుకోవచ్చు, సాఫ్ట్గా ఉంటాయి ఈ లడ్డూలు. ఇలా లడ్డూలుగా ఇష్టం లేకపోతే మీరు బర్ఫీలా కూడా చేసుకోవచ్చు. ఇలా లడ్డూల్లో చుట్టుకొని పంచదార పొడితో కోటింగ్ ఇస్తున్నాను. నేను గుమ్మడి గింజలు వేయాలనుకున్నానండి, అందులో వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు కోటింగ్ చేస్తున్నాను. ఇలా ఖచ్చితంగా షుగర్ పౌడర్తో కోటింగ్ చేసుకోవాలని ఏమీ లేదు, నచ్చితే చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చూసారు కదా, సాఫ్ట్ లడ్డూలని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకవేళ మీరు ఈ స్టేజ్లో లడ్డూలు చుట్టుకోవాలనుకుంటే బెల్లం సిరప్ అనేది పాకం రావాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయ్యేలా చూసుకోండి. స్టిక్కీ స్టిక్కీగా అయిన తర్వాత వెంటనే ఈ సిరప్ అనేది ఈ మిశ్రమంలో పోసి ఈ విధంగా మంచిగా కలిసే విధంగా కలిపిన తర్వాత కొంచెం చల్లారనివ్వండి. ఎందుకంటే ఈ మిశ్రమం అనేది బాగా వేడిగా ఉంటుంది, చేతులు కాలుతాయి. చేతులతో తాకేంత వేడిగా ఉన్నప్పుడు లడ్డూలుగా చుట్టుకోండి. బెల్లం ప్లేస్లో పంచదార కూడా యూజ్ చేసుకోవచ్చు. పంచదార యూజ్ చేస్తే కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవాల్సి ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much.